ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనమైతే ఆదోని మరియు కర్నూలు, వరంగల్, ఖమ్మం మార్కెట్లోని అన్ని రకాల పంట ధరలు తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. దయచేసి వీడియో మాత్రం లైక్ చేయట్లేదు, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. So Adoni వ్యవసాయ మార్కెట్లో పత్తి లాట్స్ అయితే 468 లాట్స్ వచ్చింది. మార్కెట్కి క్వింటల్ అయితే 2424 క్వింటలు రైతులు తేవడం జరిగింది. సో పత్తి అయితే రావడం కొంచెం తగ్గింది మార్కెట్కు, అయినా పత్తి ధర పెరిగింది. కనిష్ట ధర అయితే 4001 రూపాయి, మరి క్వింటల్ గరిష్టంగా ధర అయితే 7799 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో రోజు రోజుకు పత్తి ధరలు పెరుగుతున్నాయి, మంచి విషయమే. వేరుశెనగలు చూసుకుంటే 27 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 198 క్వింటల్కు మార్కెట్కి వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర అయితే 4169 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 6820 రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే 10 లాట్స్ వచ్చినాయి మార్కెట్కి, 26 క్వింటల్ అయితే మార్కెట్కి వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర 4010 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు 6130 రూపాయలు ఉన్నది. అదేవిధంగా కందులు చూసుకుంటే 2 లాట్స్ రావడం జరిగింది. 19 క్వింటల్ అయితే వచ్చినాయి. మెల్లమెల్లగా అయితే కందులు పెరుగుతున్నాయి ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కనిష్ట ధర అయితే 6681 రూపాయి మరి క్వింటల్ గరిష్టంగా 6681 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర 6457 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే 8400 ఉన్నది. పూల విత్తనాలు అయితే కనిష్ట ధర అయితే 1000 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే 1000 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర 6019 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 6066 రూపాయలు ఉన్నది. మొక్కజొన్నలు చూసుకుంటే కనిష్ట ధర 1639 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే 1839 రూపాయలు ఉన్నది. కందులు చూసుకుంటే కనిష్ట ధర అయితే 2500 మరి క్వింటల్ గరిష్టంగా 6799. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లోని పత్తి ధర చూసుకుంటే క్వింటల్ గరిష్టంగా అయితే 7400. అదేవిధంగా కొత్త మిర్చి ధర అయితే 14,500 మరియు ఏసీ మిర్చి ధర అయితే 15,050 రూపాయలకు ఉన్నది ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో జిల్లా వారీగా పత్తి ధరలు చూసుకుంటే ముందుగా ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,552 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే 7,210 రూపాయలు ఉన్నది. సో ఎన్కునూరు వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 5,500 మరి క్వింటల్ గరిష్టంగా అయితే 7,100. అదేవిధంగా భద్రాచలం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,700 మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 8,100 ఉన్నది. గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,200 మరి క్వింటల్ గరిష్టంగా 7,200 ఉన్నది. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 4,500 మరి క్వింటల్ గరిష్టంగా 7,400. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 4,402 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 7,411 రూపాయలు.
కే సముద్ర మార్కెట్లో కనిష్ట పత్తి ధర 3629 మరియు క్వింటల్ గరిష్ట 7291 రూపాయలు ఉన్నది కే సముద్ర మార్కెట్లో. మహబూబాబాద్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6619 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 7147 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, మేము చెప్పే పత్తి ధరలు 24 తారీఖు అండి. సో రైతులను గమనించుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.